శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో bakrid పండుగ సందర్భంగా ఎస్ఐ జనార్దన్ నాయుడు ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. అలాగే ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో నమాజ్ ప్రార్థన చేస్తూ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ జనార్దన్ నాయుడు, ఏఎస్ఐ రామాంజనేయులు వారి సిబ్బంది గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఈరోజు అమరాపురం ముస్లిం సోదరులంతా bakrid పండుగను ఎంతో సంతోషంగా జరుపుకున్నాము. మా అందరి తరపున యావత్ భారతదేశ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। ईद उल जुहा की सबको शुभकामनाएं। ఇక్కడ కుర్బానీ అనేటువంటిది జంతువులకే కాకుండా మన అన్ని ఇవి అన్నీ కూడా మన మాటలు అన్నీ కూడా కుర్బానీ చేయాలని ఆశిస్తూ అందరూ సుఖ సంతోషాలతో ప్రపంచమంతా అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు ఈదుల్ జుహా bakrid పండుగ జరుపుకున్నాము. జామియా మసీద్ నుండి బయలుదేరి ముస్లిం సోదరులందరూ జామియా మసీద్ నుండి బయలుదేరి పూరా ఈదుల గుండా ఈద్గా మైదానంలో చేరుకొని ఈద్గాలో bakrid పండుగను ఈద్గా నమాజ్ను చదువుకొని జామియా మసీద్కు చేరుకున్నాము. జామియా మసీద్లో ప్రత్యేకంగా హబూ మియా సాబ్ వారి పార్టీ దానికి జియారత్ చేసుకొని వాళ్లకు
దువా చేస్తున్నారు.
దువా చేశాము. ఇప్పుడు ఈదుల్ జుహా bakrid పండుగను అందరూ పిల్లలందరూ శుభాకాంక్షలు చెప్పుకుంటున్నారు.
bakrid పండుగ సందర్భంగా అమరాపురం మండలంలో ఉన్న ముస్లిం సోదరులందరికీ bakrid పండుగ శుభాకాంక్షలు. అందరూ కలిసి ఈరోజు bakrid పండుగని ప్రశాంతంగా సుఖ సంతోషాలతో చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ bakrid పండుగ సందర్భంగా all departments, veterinary and revenue అందరూ కలిసి అన్ని ప్రికాషన్స్ అండ్ జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. పోలీసు బందోబస్తు కూడా మొత్తం మండలం అంతా అన్ని చోట్ల అరేంజ్ చేయడం జరిగింది. కావున పండుగని, bakrid పండుగని అందరూ సుఖ సంతోషాలతో ప్రశాంతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం.